జగిత్యాల జిల్లా వెల్గటూరు మండల తొంభై ఐదు లక్షలతో నిర్మించిన నూతన సహకార సంఘ భవనము మరియు గోదాం ప్రారంభోత్సవం. PCW News ప్రతినిధి వెల్గటూరు వెల్గటూరు మండల కేంద్రంలో సహకార సంఘ భవన గోదాం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా అట్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ M P P Kanugoti Srinivasarao, market committee chairman Gundeti Gopika Jitender Reddy, సహకార సంఘం అధ్యక్షులు ఉపాధ్యక్షులు గోలి రత్నాకర్, వనల నరసింహారెడ్డి మరియు కార్యవర్గ సభ్యులతో కలిసి ప్రారంభించారు. కార్యక్రమంలో ఎండవల్లి సహకార సంఘం అధ్యక్షులు కూడా రామ్రెడ్డి, మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు గొల్ల తిరుపతి, కాంగ్రెస్ నాయకులు మధ్యల గోపాలరెడ్డి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శైలేందర్ రెడ్డి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అనుమల మంజుల శ్రీనివాస్ మరియు పొనుగోటి రామ్మోహన్ రావు, యువత అధ్యక్షులు పూదరి రమేష్, ధర్మపురి ఫీల్డ్ రిజిస్టర్ నాగ సంకీర్తన రాము, తహసీల్దార్, మండల అభివృద్ధి అధికారి, రైతులు, సహకార సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గోదాం కట్టడానికి వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు. అక్కడ రాజాగపల్లి, అవును సార్, గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది. ఒక ఒకట్రాపేట, ముత్తునూరు, తర్వాత రాజకపల్లె, కప్పారాపేట, ఈ నాలుగు విలేజ్లకు అది కరెక్ట్గా ఉంటుంది. సెంటర్లో కొంత ఆంజనేయ స్వామి విగ్రహం చేసిన చూడండి, దాని పక్కనే ఉన్నది ఐదు ఎకరాలు కూడా దాదాపు అది క్లీన్ చేయించినాం అప్పుడు సార్. తర్వాత అదొకటి మీరు మంజూరు చేయాలి సార్. ఇప్పుడు ఎనిమిది నెలలనే కంప్లీట్ అయింది. ఇక ఈరోజు మనం ఇనాగ్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంతమంది రైతు సోదరుల ముందు మాకు చాలా ఆనందంగా ఉంది. మరియు తర్వాత మీ అందరి సహకారంతో ఈ బంగ్లా కూడా తయారైపోయింది.
రేపు ఇందిరమ్మ విల్లు విషయంలో కూడా నిన్ననే రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పినారు, ధర్మపురి నియోజకవర్గం మూడు వేల ఆరు వందల ఇండ్లు ఇచ్చినారు. ఇప్పుడే ఎంఆర్ఓ ఎంపీడీఓ గారు నేను మాట్లాడుతున్నా, ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు. నేను ఒకటే విషయం మా వేదిక పైన మా కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ మనవి చేసుకుంటున్నాను, దయచేసి మన గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు, ఎవరు పేదవాళ్ళు ఉంటే పేదవాళ్ళ లిస్ట్ మనం ఫైనల్ చేద్దాం. ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా ఎవరు పేదవాళ్ళకు ఉంటుందో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నూటికి నూరు శాతం ఇందిరమ్మ ఇండ్లు కట్టించే విషయంలో కూడా మీ సూచన కానీ మీ రిక్వెస్ట్ కానీ సంబంధించిన అధికారికి తెలియజేయండి. ఆ గ్రామంలో పేదవాళ్ళకు మొదటి దఫాగా ఈ వారం రోజులు కూడా ముగ్గు పోసే కార్యక్రమాలు ఎక్కడెక్కడైతే ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి ముందుకు వస్తారు, స్థలం ఉండి పేదవాళ్ళ ఉండి అర్హత ఉన్న వాళ్ళకి తక్షణమే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తాన్న విషయాన్ని మా మీడియా మిత్రుల ద్వారా నేను మనవి చేసుకుంటాను. ఎవరు కూడా ఆందోళన పడద్దు. ప్రతి సంవత్సరానికి మూడు వేల ఆరు వందలు అంటే నేను మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మినిస్టర్ గారిని అడిగిన, మినిస్టర్ గారు అన్న, నా నియోజకవర్గం గోదావరి ఒకటి ఉంటుంది, తొంభై శాతం రైతులు, రైతు ఆధారిత కుటుంబాలు. పది సంవత్సరాలకు ఎవరు పేదవాళ్ళు ఇల్లు కట్టుకోలే. నాకు మూడు వేల ఆరు వందలు కాదన్నా ఇంకొక మూడు వేలు ఎక్స్ట్రా నా నా నియోజకవర్గానికి సంవత్సరానికి చొప్పున రావాలంటే ఒకటే అన్నాడు లక్ష్మణ్ కుమార్, ఫస్ట్ మూడు వేల ఆరు వందల ఇల్లు గ్రౌండ్ చేసి వాళ్ళ అకౌంట్లో పైసలు జమ చేసిన వెంటనే నాకు ఇంకా ఎక్స్ట్రా కావాలని నా దగ్గరగా తప్పకుండా నేను మాటిస్తున్నా. నీ నియోజకవర్గ విషయంలో పట్ల నా నియోజకవర్గం ఏ విధంగా అయితే నేను ఫండ్స్ ఇస్తున్నా ఆ విధంగా హౌసింగ్ లోపల నేను సపోర్ట్ చేస్తాను విషయాన్ని కూడా వారు చెప్పిన విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, ఇంకా ఇతర సంక్షేమ కార్యక్రమం విషయంలో పట్ల ఇంకా మిగిలినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ మూడున్నర సంవత్సరాల పట్ల ఆ మిగిలిపోయిన సంక్షేమ కార్యక్రమం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా మాది అనే విషయాన్ని మనవి చేసుకుంటూ, ఇంత ఎండలో కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహణ చేసినటువంటి ఈ ప్రాథమిక సొసైటీ అధ్యక్షులకు, డైరెక్టర్లకు, అదేవిధంగా మార్కెట్ కమిటీ సంబంధించిన చైర్మన్కు, వైస్ చైర్మన్కు, డైరెక్టర్లకు, అధికారులకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా పెద్దలు మాజీ ఎంపీపీ శ్రీనివాసరావు గారికి నా రిక్వెస్ట్ ఒకటి, ఎందుకంటే ఈ ప్రాంతవాసి ఇక్కడ కష్టం సుఖం ఎవరికి ఏ ఇబ్బంది అయినా ఫస్ట్ ఫోన్ చేసేది వారికి. ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడు ఉన్నప్పటికీ వారు గుర్తొస్తారు ప్రజలకు. మా రిక్వెస్ట్ ఏంటంటే పాతగూడు సొంత ఊరు ఎండపల్లి, ఈ రెండు గ్రామాల ఇందిరమ్మ ఇల్లు కూడా మీరు దగ్గరుండి కట్టేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు ఆ పేదవాళ్ళు ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్ట్ ఎంఆర్ఓ గారు శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో ఆ పేదవాళ్ళకి సంబంధించిన పేరు పోలీస్ ఆఫీస్ పాతగూడు గ్రామం సొంత ఊరు విలేజ్, ఎండపల్లి ఏమో ఇక్కడ కొత్తగా ఏర్పడ్డ ఎండపల్లి హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ నా వేదిక పైన ప్రజాప్రతినిధులు మా అందరి అభిప్రాయంగా శాసనసభ్యుడిగా నేను మీ ముందు ప్రతిపాదన పెడుతున్నా, మీరు అది కాదనద్దని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఏదైతే వారం రోజుల పాటు జిల్లా కలెక్టర్ గారితో మనం శాంక్షన్ ప్రిసిప్ట్ తీసుకున్న తర్వాత ఆ గ్రామాల లోపల ముఖ్యంగా పైలట్ ప్రాజెక్టు కింద దత్తత గ్రామాల కింద ఏదైతే పాతగూడు గ్రామం సొంత గ్రామం ఒకటి, ఎండపల్లి రెండో గ్రామంగా మనం మొదలు పెట్టాలి. ఆ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున రూపకల్పన చేయాలి, పునాది పెట్టే కార్యక్రమం, పునాది ఏదైతే ముగ్గు పోసే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ, మరి యొక్క కార్యక్రమంలో పట్ల మా రైతులకు మాని మనవి చేస్తుంటున్నాం. రాబోయే కాలంలో రైతు రాజ్యంగా అన్ని విధాల ప్రభుత్వం ఆదుకునే విధంగా ప్రభుత్వం ముందుకు పోతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.